సరే, మేడం అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పండి. ఏం కావాలని కోరుకుని వచ్చారు మీరు ఇక్కడికి?
ఇప్పుడు షాప్ ఇస్తన్నాడు, ఇయ్యలేదు, ఇది ఇయ్యలేదు. వేరే అబ్బాయిని పెట్టుకొని చేయించుకుంటుంటే ఇవ్వలేదు మేడం. ఇప్పుడన్నా కనీసం నాకు ఏదో కొంత ఇస్తే నాకు హెల్ప్గా ఉంటుంది కదా మేడం. బాబు కూడా సంపాదిస్తలేడు, ఏం చేస్తలేడు. ఇప్పుడు ఆ పాప పెళ్ళికి పాప పెళ్ళి అప్పుడు నేను ఇచ్చిన సార్. అయితే మా అమ్మాయి పెన్షన్ పైసలు వస్తే ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చిన కదా, అవన్నా ఇంకా అందులో కొన్ని కలిపేసి నాకు కొంచెం ఇస్తే నేను సెటిల్ అవుతా కదా అని అదొక్కటి.
మణి గారు ఇక్కడికి సాల్వ్ కాని ప్రాబ్లమ్స్తో వస్తారు. మీరు ముప్పై ఏళ్ళు ఆయన ఒక రూపాయి ఇవ్వకుండా బతికేశారు, ఇద్దరు పిల్లల్ని పోషించుకొని వచ్చారు. ఫైనాన్షియల్ సెటిల్మెంట్ కోసం వచ్చారా?
ఇంకేం చేయాలి మేడం?
ఇప్పుడు ఇలాగ ఇలాంటి మేడం లాంటి వాళ్ళ దగ్గర కానీ నా లాంటి వాళ్ళ దగ్గర కానీ ఇంతకు ముందు ఎప్పుడైనా వెళ్ళారా? ఇదే ఫస్ట్ టైం? ముప్పై సంవత్సరాలు ఫస్ట్ టైం థర్టీ ఇయర్స్ తర్వాత.
ఇదే ఫస్ట్ టైం సార్. రోజు ఐదేండ్ల నుంచి చూస్తున్న ప్రోగ్రామ్ జీవిత గారిది, ఆ మేడం చూస్తే పోవాలి పోవాలి ఇప్పుడు అనిపిస్తుంది ఎప్పుడు. ఈసారి అయితే ఇదే ఇక్కడ
బండి బాగా లేట్ అవ్వలేదా అమ్మా?
ఏమంటావు, పిల్లలు చిన్న పిల్లలు ఉన్నా ఏమన్నా మాట్లాడతారు. పిల్లలు కూడా ఇరవై ఎనిమిది ఏళ్ళు ముప్పై ఏళ్ళు అంటున్నారు. అమ్మాయి మ్యారేజ్ అయిపోయింది, కొడుకున్నాడు, గట్టిగా కొడుకుని
కొడుకు చేయిస్తలేడు మేడం, అస్సలు చేస్తలేడు. ఫోర్ మంత్స్ నుంచి రెంట్ కూడా కట్టలేదు.
మీ అమ్మాయి పెళ్లికి ఎంత ఖర్చు అయింది? కట్నం ఏమి తెచ్చి
రెండు లక్షలు నెట్ ఇచ్చినాం మేడం. ఇంకా వంట ఫుడ్ అంతే. ఏం మా అబ్బాయి వాళ్ళ మేడం వాళ్ళ దగ్గర పనిచేసే దగ్గర రెండు లక్షలు అప్పు తెచ్చిండు మేడం.
ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు?
రెండు మూడు లక్షలు అందులోనే సదిరేసినాం.
సో మీ పిల్లోడు తీసుకొచ్చిన అప్పుతోటి పెళ్లి చేసేసావు, మూడు లక్షలు పెళ్లి ఖర్చులు అయినాయి.
పెళ్లి చేసినాం. ఆ అప్పు పే
ఒక ఐదు లక్షల్లో మీ అమ్మాయిని గౌరవంగా పంపించావు.
పంపించేసినాం.
అమ్మ కాదు, నాకు తెలియక అడుగుతా, అంటే ఎవరికన్నా ఒక అర్థం ఉండాలిగా. ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చి ఇక్కడ కుర్చీలో కూర్చుని మమ్మల్ని న్యాయం అడుగుతున్నావు అంటే, అంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ చూడటం వల్ల ఓ నాకు కూడా ఈ న్యాయం కావాలని వచ్చావా, లేదంటే ముందు నుంచి నాకు నా అవసరాలు తీరట్లేదు, ఈ మనిషి నాకు న్యాయం చేయట్లేదు అనే ఆలోచనతో వచ్చావా? అందరినీ చూడటం వల్ల ఈ ప్రోగ్రాంలో వచ్చావా, లేదంటే నీకంటూ ఇది
ఆయనను అడుగుతూనే ఉన్నాను మేడం, తిరుగుతూనే ఉన్నా,
థర్టీ ఇయర్స్ ఒకటేనమ్మా, థర్టీ ఇయర్స్ బట్టి బతికేవుగా.
బతికినాను సార్.
పిల్లని బీఎస్సీ కంప్యూటర్స్ చదివించి ఒక కంప్యూటర్ ఇంజనీర్కి ఉద్యోగం ఉద్యోగం చేసుకునేటటువంటి అబ్బాయి ఇచ్చి ఆ అమ్మాయి సుఖంగా సౌఖ్యంగా ఐదు సంవత్సరాల పాటు ఉంటుంది. కొడుకు ఆల్రెడీ దారి తప్పాడు, ఎందుకంటే ఎక్కడైతే పనితనం నేర్పించకూడదో అక్కడ పెట్టావు. అంతా సార్థకత అయ్యింది కదమ్మా, అన్నీ బాగానే ఉన్నాయిగా. ఇప్పుడు సడన్గా నాకు గొడుగు కావాలంటే ఎలా?
సార్ ఇప్పుడు బాబు పని చేస్తలేడు సరిగా, నేను పని చేస్తేనే ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితి నేను ఒక దగ్గర జాబ్ చేస్తున్నా. బాబు ఏం చేసిండు, లింగంపల్లిలో నేను వన్ ఇయర్ నుంచి జాబ్ చేస్తున్నా మేడం. ఆ ఇంటి కిరాయి ఎయిటీన్ థౌజండ్ తీసుకున్నాం. నేను వద్దు వద్దంటే వినలేదు మేడం. చిన్న రూమ్ ఏమన్నా చూసుకుందామంటే మా బాబు
మీ రేంజ్కి మీరు ఎయిటీన్ థౌజండ్ రెంట్ తీసుకున్నారు అవునా? మీ ఇద్దరు ఉండడానికి.
అవును మేడం. అయితే అది ఎయిటీన్ థౌజండ్ ఆ ఆ టైంకు నాకు జాబు లింగంపల్లిలో ఏరియాలో వచ్చింది. నాకు ఉండడానికే ప్లేస్ లేదు మేడం. అప్పుడు అన్న మా బాబు విషయం చెప్తున్నా, వద్దంటే ఆ ఇల్లు తీసుకున్నాడు. టూ త్రీ మంత్స్ కట్టలేదు, కష్టంగా కట్టిండు, కట్టలేదు. కట్టేసరికి నేనేం చేసిన, ఉన్న సామాన్ అంతా అమ్మేసేసి చిన్న ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇల్లులా రెంట్ తీసుకొని నేను ఉన్నా. అప్పుడేమో వాడు వినలేదు. ఇప్పుడేమో ఈ కొన్ని రోజులన్నా కనీసం మీ రెంట్ కట్టి నాకు ఫుడ్ పెడుతుండే మేడం.
ఇప్పుడు అది కూడా లేదు మేడం.
ఎవరు?
మా అబ్బాయి.
కాదమ్మా, ఇప్పుడు మీ అబ్బాయితో ప్రాబ్లమా, మీ ఆయనతో ప్రాబ్లమా? ఇప్పుడు ఇరవై ఇప్పుడు నీ స్థానంలో ఎవరన్నా కూర్చున్న వాళ్ళు ఏమని అంటారండి? ఏమండి నా వాడు దిక్కు లేకుండా పోతున్నాడు, గాలిపటంలోకి ఎగురుతున్నాడు, ఇరవై ఎనిమిది సంవత్సరాలు వాడిని బాగు చేయండి అని అడగాలి. నీకు నీ కోరిక ఏంటి? కొడుకును బాగు చేయాలా, భర్తను బాగు చేయాలా, లేదంటే భర్త దగ్గర నుంచి ఆధారం కావాలా?
భర్త దగ్గరికి నుంచి కొన్ని డబ్బులు ఇస్తే నేను పెట్టుకొని ఏదన్నా నేను ఫైనాన్షియల్గా నాకు హెల్ప్ చేస్తే నేను ఇట్లా రెంట్ రెంట్కి కాకుండా ఒక కొన్ని ఆయన ఇచ్చిన పైసలు ఏదన్నా ఇట్లా ఇచ్చి రెంట్ లేకుండా ఉండే ఇల్లు నాకు వస్తుంది. బాబు వాడు ఇవ్వని ఇవ్వకపోయినా నేను చేతనైన రోజులు నేను పని చేసుకుంటాను. అదొక్కటే మేడం.
అలాగే మాట్లాడండి సార్. ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
అమ్మా, అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఇక్కడ అంటే నువ్వు ఎంత ఆశతో ఎంత కోరికగా వచ్చావో ఇప్పుడు ఈ ఈ ప్లాట్ఫామ్ అనేటటువంటిది రమ్య మేడం గారు కానీ శ్రీవాణి గారు కానీ నేను కానీ ఈ ప్లాట్ఫామ్ ఏంటంటే అందరికీ హెల్ప్ చేయడానికి ఈ ప్లాట్ఫామ్.
సార్.
కానీ ఒకటమ్మా, ఒక రెండు నిమిషాలు విను. అంటే ఇక్కడ ఏంటంటే ఎంత బాధతో ఉన్నావు, ఎంత కఠినమైనటువంటి జీవితాన్ని అనుభవించావు, ఈరోజు నీ పరిస్థితి అంటే నీ కష్టాన్ని మేము ఇక్కడ చిన్నగా చేసి చూపెట్టట్లేదు, కానీ బహుశా జీవితం అనేటటువంటిది ప్రతి మనిషికి ఒక అనుభవాన్ని ఇచ్చి ఒక నేర్పరితనాన్ని నేర్పుతుంది, ఒక బ్రతికేటటువంటి ఒక విధానాన్ని, ఒక ఆలోచనని, మెచ్యూరిటీని పెంపొందిస్తుంది అనేటటువంటిది నిన్ను చూసి అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడో నీ కుటుంబం నుంచి బయటపడ్డావు, మీ అక్క చెల్లెలు ఓకే, ఆ తల్లి అనే ఆవిడ లేకపోయినా తండ్రి అనేటటువంటి అతను లేకపోయినా బయటపడ్డావు, నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక నిర్ణయం తీసుకున్నావు, ఏదైతే తప్పు చేయకూడదో ఆ తప్పు చేసావు. బహుశా నీ జీవితంలో నీకు సలహా సూచన ఇచ్చేటటువంటి వాళ్ళు సరైనటువంటి సమయంలో ఎవరూ లేరు. విద్యాబుద్ధులు వస్తాయి అంటే కనుక విద్య అనేటువంటి అర్ధాంతరంగా ఆపేసావు, నీ జీవితాన్ని నిర్ణయం తీసుకున్నావు. ప్రెగ్నెంట్ అయిన తర్వాత కుటుంబ సభ్యులకి వెళ్ళి వచ్చి వాళ్ళని కూడా మాట్లాడే అవకాశం లేకుండా, ఇగో నేను ప్రెగ్నెంట్ అయ్యాను ప్రెగ్నెంట్ అయ్యాను నువ్వు నోరు మూసుకో నువ్వు నోరు మూసుకో అని చెప్పి వాళ్ళని కూడా అడగనివ్వలేదు, మాట్లాడనివ్వలేదు. అంటే నేను అనేది ఏంటంటే ఈరోజు ఇక్కడ కూర్చున్న తర్వాత ఎస్ నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాలు కొన్ని తప్పైన, నీకంటూ ఒక సపోర్టుగా ఉండేటటువంటి కుటుంబం లేదు, అయినా కానీ ఎక్కడో నీ లోపల ఒక మనోధైర్యం, ఒక పటుత్వం, ఒక పోరాడేటటువంటి పటిమ ఉందమ్మా. అదొక్కటి నువ్వు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఎందుకు ఓడిపోయిన దానిలో తలదించుకుని వచ్చి ఇక్కడ కూర్చున్నావు నాకు అర్థం కావట్లేదు. ఈరోజు నాగోటి సైకాట్రిస్టో లేదంటే లాయర్ మేడం లాంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, శ్రీవాణి గారు లాంటి వాళ్ళు మేము అక్కర్లేదేమో అని అనిపిస్తుంది. థర్టీ ఇయర్స్ అంటే చూడమ్మా, ఒకసారి ఆలోచించుకో. ఇందాక నేను ఒక ప్రశ్న అడిగా, అరే ఇదేంటి ఇటువంటి వేదికల మీద వాళ్ళకి న్యాయం జరిగింది వీళ్ళకి న్యాయం జరిగింది, ఇక్కడ ఒక రాయి విసురుదాం మనం కూడా వెళ్ళి కూర్చుందాం, బహుశా పది రూపాయలతో ఇంకో ఐదు రూపాయలు వస్తుందేమో అనేటటువంటి ఆలోచనతో వచ్చావా? లేదంటే నీ జీవితంలో విసిగి వేసారిపోయి దిక్కు తోచనటువంటి ఆర్థిక సంక్షోభంలోకి మునిగిపోయి భయంకరమైనటువంటి పరిస్థితిలో వచ్చి కూర్చున్నావంటే కనుక నీ కథ ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు విన్న ప్రేక్షకులు అందరికీ అర్థమవుతుంది. నువ్వు ఈరోజు బ్రతికేవు, ముప్పై సంవత్సరాల పాటు బ్రతికేవు, ఒక చేసినటువంటి తప్పుని చాలా చక్కగానే పరిష్కరించుకున్నావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డావు, ఒక బ్యూటీ పార్లర్ లాంటి దాంట్లో పనిచేస్తున్నావు, నాలుగు ఇళ్లల్లో పని చేసుకుంటున్నావు, నీకు కావాల్సినటువంటి ఒక డబ్బులు సంపాదించుకుంటున్నావు. ఎటొచ్చి నీ జీవితంలో ఇప్పుడు ఏదన్నా ఒక ప్రత్యేకమైనటువంటి సంక్షోభం ఉందంటే కనుక నీ కొడుకు సెటిల్ అవ్వకపోవటం అనేటటువంటిది ఒక సంక్షోభం కింద మాట్లాడుకోవచ్చు. అది కొన్ని చాలా లక్షలు వేల కుటుంబాల్లో ఉండేటటువంటి ఒక సంక్షోభమే. కానీ ఇప్పుడు ఆన్ గోయింగ్ అంటే మేము బహుశా ఏంటంటే బాగా ముదిరిపోయి ఉన్నాం అంటే అంటే ఇలాంటి కష్టాలు నష్టాలు చూసి చూసి బాగా ముదిరిపోయినటువంటి బ్యాచ్ మేము. అంటే మాకేంటంటే ఇక్కడ ఆన్ గోయింగ్ నీకేంటి హాని, నీకు ఎటువంటి టార్చర్ వచ్చింది, ఇప్పుడు మీ ఆయన వచ్చి తాగొచ్చి తిరిగి వచ్చి కొడుతున్నాడా, జుట్టు పక్కు కిందన వేస్తున్నాడా, ఇంట్లోంచి బయటకు నెట్టేసాడా, ఇవేమీ కాదు. అతనితో ఒక తూతూ మంత్రంగా జరిగినటువంటి పెళ్లి అనేటటువంటిది నీకు మొదటి రోజునే డిసైడ్ అయ్యింది. కానీ నువ్వు ఒక బిడ్డ చనిపోయిన తర్వాత అతనితో రెండో బిడ్డ కన్నా మూడో బిడ్డను కన్నా ప్రాసెస్ను కంటిన్యూ చేసావు. ఇందాక నేను ఒక ప్రశ్న అడిగాను, నీ స్థానం ఏంటి అనేది నువ్వు ఎప్పుడు రియలైజ్ అయ్యావు అమ్మా, ముందు నువ్వు వెనకతలు గొయ్యి అన్నట్టుగా ఎప్పుడు రియలైజ్ అయ్యావు అని అన్నాను. వెంటనే నాకు అర్థమైందంట. వెంటనే అర్థమైనప్పుడు మీరు ఆగుతారా? కాదు, పిల్లలు కానీ అక్కడ ఇస్తారు అక్కడ ఇస్తారు. సరే, ఇవన్నీ అనుభవించిన తర్వాత నాకేమనిపించిందంటే ఎక్కడో నువ్వు సైకలాజికల్గా నీకు అర్థమైపోయింది, ఈ మనిషి మీద మనం జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా డిపెండ్ అవటం అనవసరం. అయినా కానీ అతను పెన్షన్ డబ్బులు తీసుకొచ్చావు, అతను దారదత్తం చేసావు, అన్నీ చేసావు, ఆర్థికంగా అతనికే నువ్వు ఎదురు ఎదురు హెల్ప్ హెల్ప్ చేసావు. ఎక్కడో చోట నువ్వు రియలైజ్ అయ్యావు, ఈ మనిషి దగ్గర నుంచి నాకు వచ్చేది లేదు ఊడేది లేదని చెప్పి నీ కాళ్ళ మీద నిలబడ్డావు కదా కదా. ఇప్పుడు అలా కాళ్ళ మీద నిలబడి ఇంత దూరం ప్రయాణం చేసినటువంటి నువ్వు ఈరోజు అతని దగ్గర షాప్ ఉందా, ఇల్లు ఉందా, ఏం రాసిస్తాడు అనేది అది లీగల్ ఇష్యూ, అది నాకు తెలియదు. కానీ ఇంత సాఫీగా జరిగేటటువంటి ప్రయాణంలో అతని దగ్గరకు వాస్తవానికి అతని గుప్పెట్లో ఏముంది అనేది మనకు తెలీదు. దాని గురించి పోరాడి చెప్పులు అడిగేటటువంటి విధంగా నాలుగు దిక్కులు నాలుగు దేశాలకు తిరిగి ఉన్న ఉన్న కాస్త కొద్దిపాటి డబ్బులు సేవింగ్స్ కాస్త వేరే చోట లేదంటే లీగల్ హెల్ప్కో ఇంకో దానికో ఖర్చు పెట్టేసి ఎందుకు ఇవన్నీ చేయటం వల్ల ఏమీ నీకు ప్రత్యేకమైనటువంటి లాభం? పోనీ అతను ఒక ముదురు క్యాండిడేటు, అరవై ఏడు సంవత్సరాలు అతనికి, ఆరితేరు ఉన్నాడు, ఇద్దరు భార్యలు, వెనకతలో ఎంతమంది ఉన్నారో మనకు తెలీదు. రోడ్ నెంబర్ వన్లో ఒకరు, రోడ్ నెంబర్ టూలో ఇద్దరు, రోడ్ నెంబర్ త్రీలో ముగ్గురు, ఈ విధంగా వీధికి ముగ్గురు నలుగురు ఉండేటటువంటి బ్యాచ్ లాగా మాకు అర్థమైంది. అటువంటి మనిషిని మనం ఏం ఫోన్ కాల్ చేసి మాట్లాడతాము, ఏం కూర్చోపెట్టి గడ్డం పట్టుకుని బతిమాలుతాము, అతను ఏం చూపెట్టి నీకు ఇస్తాడు? అడగటానికి కూడా నేను అనేది ఏంటంటే, ఈ వేదిక మీదకి వచ్చి కూర్చున్నప్పుడు నీ బాధను మేము పూర్తిగా అర్థం చేసుకుంటాం, నీకు పూర్తిగా సానుభూతి ఉంది. కానీ దురదృష్టవంతురాలైనటువంటి మనీలో ఒక భగవంతుడు దయదలిచి ఒక అదృష్టం అనేటటువంటిది కూడా నింపాడు అనేది ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకో. ఎందుకంటే ఎంతమంది మేము చూసినటువంటి కేసు సినారియోస్లో ఇదే విధంగా తొందరపడి ఇంట్లో వాళ్ళు చెప్పా పెట్టకుండా చేయకుండా రెక్కలు వచ్చినటువంటి పావురంలాగా ఎగిరి వేరే ఒక అనామికుడిని పెళ్లి చేసుకుని పదిహేడు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు నీకంటే పెద్ద వయసు ఉండేటటువంటి ఒక ఇంకో ముందు ఒక భార్య ఉండి తనకు ఒక ఐదుగురు పిల్లలు ఉండేటటువంటి ఒక కుటుంబంలో రెండో భార్యగా వెళ్ళినటువంటి స్త్రీల యొక్క బిడ్డలు ఎలా స్థిరపడ్డారు, ఎలా సక్సెస్ఫుల్ అయ్యారు అంటే కనుక మనం వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు. నువ్వు ఆల్రెడీ దురదృష్టంలో అదృష్టం పొందావు, నువ్వు ఆల్రెడీ సక్సెస్ అయిపోయావు, నీ కూతుర్ని సక్సెస్ఫుల్గా చదివించుకున్నావు, కొద్దో గొప్ప ఎటువంటి అలవాట్లు లేనటువంటి కొద్ది కొడుకుని ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు సాకావు. వాడేదన్నా సెటిల్ అవ్వాలి అనేది కోరుకో, వాడికి ఏదైనా ఉద్యోగం ఇప్పించాలని కోరుకో, వాడికి ఎటువంటి చెడు అలవాట్లు రాకుండా కోరుకో, మాగోటి వాళ్ళు ఎవరైనా సహాయం చేస్తే వాడికి ఏదైనా ఉద్యోగం రావాలని కోరుకో. అంటే నా ఉద్దేశం నేను చెప్తున్నాను.
ఇప్పుడు అతని కాళ్ళ వేళ్ళ పడి అరే బాబు నాకు ఒక ఇల్లు ఈ ఒక షాప్
ఇల్లు వద్దు ఏమొద్దు సార్, నాకు ఐదు లక్షలు అప్పు ఉంది, కొంచెం ఒక పది లక్షలు ఇస్తే నేను బాబు వాడు వాడు ఇస్తా వాడు కొన్ని లక్షలకి సైన్ పెట్టిండు మేడం, కొన్ని లక్షల పైసలకి. అది ఒక వాడు కూడా ఒక రోజు ఇక్కడికి వస్తాడేమో అన్నట్టు అనిపిస్తుంది. వాడు ఒక్క రూపాయి ఇస్తలేడు మేడం. ఇయ్యకున్నా పర్లేదు, కనీసం కొన్ని పైసలు ఇస్తే నేను ఇప్పుడు
ఎవరు ఇవ్వాలమ్మా పది లక్షలు? ఎవరు ఇవ్వాలి నీకు?
నాకు నేను ఇచ్చిన కదా సార్, నేను
మీ ఆయన గారు నీకు ఇవ్వాలి
సార్, అడిగితే ఇస్తారేమో.
ఐదు పదేళ్ళు అయింది.
ఐదు నేను అడిగినా సరే ఫస్ట్ నుంచి అడుగుతున్నాను సార్ ఆయనని.
ఆరోగ్య సమస్యలు ఏంటమ్మా నీకు?
బీపీ షుగర్ ఉన్నాయి సార్, టెన్ ఇయర్స్ కిందట ఫిట్స్ కూడా వచ్చింది, ఇంకా నరాల వీక్నెస్.
సీజర్స్ ఉన్నాయి,
ఇప్పుడు కూడా పని చేస్తే చేతులు ఇట్లా ట్యాప్ కింద వాటర్ కింద పెడితే జిమ్ అంటుంటది. ఇట్లా ఇప్పుడు సడన్ గా నాకు ఇప్పుడు ఏమన్నా అయితే బాబే చూసుకోవాలి నన్ను. వాడు ఇప్పుడే కిరాయి కడతలేడు, చూసుకుంటాడు, చూసుకోవడం కష్టంగా చూసుకోవడం అంత అవసరమా? ఉన్నాడు కదా ఫాదర్, నేను కొంచెం ఇచ్చిన కదా, పిల్లలు ఉన్నందుకు కొంచెం ఇయ్యడా అని అంతే మేడం. ఇంకా నాకు ఇంకేం లేదు.
కదా. ఒకటి నేను నేను ఒకటే అడుగుతాను, తర్వాత లాయర్ మేడం గారు మాట్లాడతారు. రెండే రెండు అంశాలు ఇక్కడ నువ్వు ఒక క్లారిటీతో ఉండాలమ్మా. ఇరవై ఎనిమిది సంవత్సరాలు వచ్చినటువంటి ఒక అబ్బాయికి ఏ ఏ తండ్రి అయినా కూడా ఒరే పోరా నీ కాయ కష్టం చేసుకుని నువ్వు బ్రతకరా, మీ అమ్మ అంటే కనుక నాకు ఎలాగా పడదు కాబట్టి మీ అమ్మను కూడా నువ్వే సాక్కోరా అనేటటువంటి పరిస్థితి ఇక్కడ. ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి? నీ కొడుకు సెటిల్ అవ్వలేదు, కొడుకు బాగుపడాలనా, లేదంటే కొడుకు ఇలా ఏడిచాడు కాబట్టి నా భర్త వచ్చి నన్ను నా కొడుకుని సాకాలనా?
అట్లా లేదు సార్, నా భర్త అట్లా అయిపోయింది, కొడుకు సరిగా వినట్లేదు.
ఇప్పుడు మీ ఆరోగ్యం బాగాలేదు కాబట్టి మీకు ఎంతో కొంత
ఇప్పుడు కనీసం నాకు కొంచెం ఇస్తే నేను ఇంత రెంట్ కట్టుకొని వాడు వస్తే వానికి పెడతా. వానికి మస్తు చెప్పిన మేడం.
నీకు మీ వారికి మాటలు ఉన్నాయమ్మా?
మాట్లాడుతుంటాడు
రెగ్యులర్ గా మాట్లాడుకుంటా ఉంటాడు ఎప్పుడెప్పుడు?
ఎప్పుడైనా ఇదే పైసల విషయంలో ఏదన్నా నాకు చెయ్యు చెయ్యని అడగడమే.
ఈ మధ్యకాలంలో ఏమైనా అమౌంట్ ఇచ్చాడా మీకు? ఏమి ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు.
పది లక్షల డిమాండ్ ఆఖరిసారి మీరు ఎప్పుడు అడిగారు?
నిన్న ఈ రోజు కూడా అడిగాను సార్.
అడిగితే ఏమంటున్నాడు?
అంత ఇయ్యను అని అన్నాడు.
ఎంత ఇస్తాడు?
ఫైవ్ ఇస్తా అని అన్నాడు. ఫైవ్ అది కూడా మీకు చెప్తే కొంచెం మంచిగా ఉంటుందని ఇంకా అంతే.
సరే మేడం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.